అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవరా పాత రికార్డుల్ని చిత్తకొట్టి నలిపి మసి మట్టి చేసి పాతాళానికి తొక్కేసింది పాత రికార్డులన్నిటినీ దేవరా కలెక్షన్స్. నిన్నే మనము చెప్పుకున్నాము, సినిమా బాగుంది, ఎంతమంది ఎన్ని చెప్పినా ఈ సినిమాకు డబ్బులు వస్తుంది అని, అదే జరగబోతుంది. తప్పకుండా చూడండి ఈ సినిమాని, కలెక్షన్స్ని మీరు గమనిస్తూ ఉండండి. పదవ రోజు నాటికి, అంటే వచ్చే ఆదివారము నాటికి మొత్తము కొన్న వాళ్ళందరూ లాభాల్లో ఉంటారు. సరిపోదా శనివారం సినిమా కూడా ఇదే చెప్పాను, అదే జరిగింది, ఇక్కడ అదే జరగబోతుంది. ఏమి కలెక్షన్స్ అండి, ఏమండి ఈ కలెక్షన్స్, ఏమి కలెక్షన్స్. రాయలసీమలో ఒకే రోజు పది కోట్ల షేర్ తెచ్చిందంటే ఇది చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదండి. మొత్తము కొన్నదే రాయలసీమ ఇరవై రెండు కోట్లండి. మొదటి రోజే పది కోట్ల పైగా షేర్ తెచ్చిందండి. నైజాం మొత్తము కొనిందే నలభై రెండు కోట్లండి. నిన్న ఒక్క రోజే దరిదాపుల ఇరవై ఒక్క కోటి షేర్ అండి. ఏమండి రికార్డు తుక్కు తుక్కులు తుక్కు తుక్కులు తుక్కు తుక్కులు అన్ని పాత రికార్డుని తుక్కులు చేసి పారేసిందండి. ఇదే విధముగా మీరు కానీ ఓవర్సీస్లో చూసారంటే కలెక్షన్స్ రేపటికి, అంటే ఈ రోజు కాదు రేపటికి ఆదివారానికి మొత్తం డబ్బులు కొన్న డబ్బులు వచ్చేస్తూ ఉందండి. ఇదే విధముగా ఈ సినిమా ప్రపంచవ్యాప్తముగా నిన్న ఒక్కరోజే యాజ్ పర్ రికార్డ్స్ ట్రేడ్ ప్రకారము నూట నలభై ఐదు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిందండి. ఈ రోజుతో అంటే రెండవ రోజుతో రెండు వందల కోట్లు గ్రాస్ కలెక్ట్ చేస్తుందండి. మూడు వందల డెబ్బై కోట్లు మొత్తము కలెక్ట్ చేస్తే అందరికీ కొన్న డబ్బులు వస్తుందండి. రెండు రోజులకే రెండు వందల కోట్లు వస్తే మూడు వందల డెబ్బై ఏముందండి, ఇంకా సునాయాసంగా దాటేస్తుందండి. ఇదండి విషయాలు దేవరా రికార్డులు. నిన్న మా మిత్రులైన భరద్వాజ అని ఒక పెద్ద ఆయన ఉంటారు, గెడ్డం పెట్టుకొని తెల్లది. ఆయనకు వయసు అయిపోయిందో ఏమో కానీ, వయసు అయిపోయింది అంటే నాకు కూడా అయిపోయిందండి. అట్లనే మనం ఏదంటే అది మాట్లాడేస్తే ఎట్లండి? కొరటాల శివ ఇంకా సినిమా తీసేయడం, సినిమా తీయకుండా ఉండడమే మంచిది అని ఆయనకు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసాయండి. ఈయన వచ్చి తీస్తాడండి ఇంత కలెక్షన్స్ వచ్చే సినిమా కొరటాల శివ తీయకపోతే? ఉత్త మాటలు చెప్పేసి అందరి దగ్గర ఈయన ఊరికే తిట్లు తింటాడండి. ఈయన ఎప్పుడో పురాతన కాలంలో చిత్తూరు నాగయ్య, రామారావు, నాగేశ్వరరావు కథలు చెప్పి ఏదో అందరూ వింటా ఉండాలని ఇది కూడా చెప్పేస్తా ఉన్నాడండి. అతను ఇంకో కథ చెప్పాడు. ఈ సినిమాని ఆయన చెప్పిన ప్రకారం తీస్తే అంట ఇంకా బ్రహ్మాండమైన రికార్డులు వచ్చేదంట. నిన్న చూసినా అంటే బాగానే లేదంట. ఈ కొరటాల శివ సినిమా తీసేదే దండగంట. ఆయన చెప్పిన ప్రకారం కానీ తీస్తే, నేను చెప్పే కథ నేను విన్నాను, అది ఒక డాక్యుమెంటరీ అవుతుందండి. ప్రొ ప్రొడ్యూసర్ డబ్బులు పోతే ఈయన ఇస్తాడా అండి? ఆయన నోటికి వచ్చినట్టు ఆయన మాట్లాడకూడదండి. అదేవిధంగా మీకు గ్రేట్ ఆంధ్ర ఛానల్లో ఇంకొక పెద్ద ఆయన ఆయన వచ్చి అసలు ఏమీ పనికిరాదు ఈ సినిమా అని ఆయన చెప్పాడండి. ఇది వీళ్ళ నోటికి ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చెప్పేస్తే ఎట్లండి? ఇది న్యాయమా అండి? ఇంకా ఆయన ఎవరో యూఎస్లో ఒక ఆయన బార్బిల్ పిచ్ మీటింగ్ అయిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎప్పుడు బాగలేదని చెప్తా ఉంటాడు. ఆయన అలవాటు చేసుకున్నాడు, ఆయన ఎగతాళి చేసిపోయినాడు. ఆయనే తెలుసుకున్నాడు ఈరోజు కలెక్షన్స్ చూసి. ఏందండి ఈ కలెక్షన్స్, కలెక్షన్స్, కలెక్షన్స్? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సినిమాలో అవుట్లైన్ పాయింట్ చాలా బలమైంది. మీరు కావాలంటే చూడండి, నేను నిన్న అదే చెప్పాను, ఈ సినిమా బాగుంది, తప్పకుండా డబ్బు వస్తుందని. బలమైన అవుట్లైన్ ఉంది సినిమాలో, అది జనానికి పట్టింది, అందరికీ డబ్బులు వస్తుందండి. కాబట్టి దయచేసి ఈ సినిమా కలెక్షన్స్ని మీరందరూ గమనిస్తూ ఉండండి. ఖచ్చితముగా పదవ రోజు ఆదివారానికి అందరికీ లాభాలు వస్తుంది. అందరూ సంతోషంగా ఉండేది మనకు కావాలను. అది కాకుండా మన తెలుగు సినిమా ఖ్యాతిని ఖండ ఖండాంతరాలకి వ్యాపింప చేయాలా ఇటువంటి హీరోలు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు, ఇటువంటి హీరోలందరూ ఖండ ఖండాంతరాలకి వ్యాపించే సినిమాలు ఇదే విధంగా తీసి తెలుగు వారి స్టామినా చూపించాలండి. అదే అండి మనకు కావాల్సింది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మన వారందరికీ షేర్ చేయండి, వాళ్ళను కూడా లైక్ చేయమని చెప్పండి. Thank you, నమస్కారము. తెలుగు సినిమా వర్ధిల్లాలి.